దేవతలందరూ చేస్తున్న శివుడు చేస్తున్న మహాయజ్ఞం నుంచి ఒక శక్తి ఆవిర్భవించింది. ఆ శక్తిని మనం లలితాదేవి అని అనుకుంటాం. లలితాదేవి ఇలా ఆవిర్భవించింది. ఓకే, ఇప్పుడు లలితాదేవి ఆవిర్భవించింది. మనం బాలా త్రిపుర సుందరి దేవి గురించి చెప్పుకునేది. బాలా త్రిపుర సుందరి దేవి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. లలితాదేవి భండాసుని సంర సంహరించడం కోసం ఆవిర్భవించింది. భండాసుడిని చంపుతున్నప్పుడు, సంహరించేటప్పుడు యుద్ధంలోకి తన అక్ష తన సైన్యాన్ని మొత్తం దించి భండాసురుడు చం మన దేవతల మీద పోరాటం చేస్తున్నాడు. అలాగే మన లలిత అమ్మవారు కూడా తన నుంచి ఎంతోమంది దేవతల్ని, శ్యామలాదేవి, వారాహిదేవి, మిగతా చాలామంది దేవతలను సృష్టించింది భండాసురుడు అనే రాక్షసుడితో పోరాడడం కోసం. పోరాడిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు భండాసురుడు తన కుమారులైన ముప్పై మంది కుమారులని దించుతాడు యుద్ధంలోకి. దించుతున్నప్పుడు వాళ్ళు చాలా ప్రావీణ్యం కలిగిన వాళ్ళు, ప్ర ఏదైనా ఇట్టే చేసే ఏదైనా ఇట్టే చేసేయగల చాలా గొప్ప గొప్ప వాళ్ళు, ఏ అన్ని విద్యలలో ఆరితేరిన వాళ్ళు. ఎవరు? భండాసుడి యొక్క ముప్పై మంది పుత్రులు. ముప్పై మంది పుత్రులు యుద్ధంలోకి దిగినప్పుడు ఈ అమ్మవారు హృదయం నుంచి అమ్మవారు హృదయం నుంచి బాలా త్రిపుర సుందరీదేవి అనేది ఆవిర్భవించింది. అమ్మ నేను వెళ్తానమ్మా అంటే, నువ్వు తొమ్మిదేళ్ల బాలికవు తల్లి, నువ్వు వెళ్ళలేవు, వద్దు అని చెప్తుంది లలిత అమ్మవారు. తన బిడ్డ కదా. చెప్తే, అమ్మ నేను చేయాల్సిందే, నేను వెళ్తాను, ప్లీజ్ అమ్మ నేను వెళ్తాను అని కోరుకుంటుంది లలిత. అయితే అమ్మవారు సరే మరి అని గట్టిగా దగ్గరికి తీసుకొని హత్తుకొని బాలా త్రిపుర సుందరీదేవిని పంపిస్తారు యుద్ధానికి. పంపించినప్పుడు ఏమైందంటే అమ్మవారు హంస హంస హంసవాహనం మీద కూర్చొని ఆ అక్షర రెండు వందల అక్షరం వనులను అంతమందిని చంపే సంహరించడానికి వెళ్ళింది ఈమె బాలా త్రిపుర సుందరీదేవి. ఈ బాలా త్రిపుర సుందరీదేవి వెళ్ళి ఆ ముప్పై మంది సం అందరినీ సంహరించి మళ్ళీ తిరిగి వచ్చింది. తిరిగి వచ్చినప్పుడు అమ్మవారి దగ్గరికి తీసుకొని, బడా మంచిగా చేసావమ్మా, చాలా మంచిదమ్మా అని చెప్పి మళ్ళీ దగ్గరికి తీసుకొని అమ్మని చాలా కో ఇష్టంతో కోరుకుంటుంది. అయితే ఇలా మనకి బాలా త్రిపుర సుందరీదేవి అనేది ఆవిర్భవించింది. బా ఈ మొదటి రోజు మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల పిల్లలకి అమ్మవారిలాగా రెడీ చేసి, అమ్మవారిలాగా బొట్లు, కాటుకలు, కాళ్ళకి పారాణి పెట్టి, అమ్మవారిలాగా వాయనం, జాకెట్ జాకెట్ ముక్క కానీ, కొత్త డ్రెస్ కొత్త డ్రెస్ కానీ, పూలు బట్టలు పెట్టి వాళ్ళకి ఇష్టమైన ఆహారం తినిపిస్తూ ఉంటాం. ఈ బాలా త్రిపుర సుందరీదేవి శరన్నవరాత్రుల్లో మొదటి రోజు ఇలా చేస్తూ ఉండగా శరన్నవరాత్రి బాలా త్రిపుర సుందరీదేవి మనకి ఆవిర్భవించింది. Okay, bye.